ఇయర్ ఎండ్ ఆఫర్స్ ఏమన్నా మీ దగ్గర?
ఇప్పుడు ఇయర్ ఎండ్ ఆఫర్స్ అంటే ఇవి కొన్ని నాలుగు వెహికల్స్ వచ్చాయి. ఇది two thousand eleven model, two thousand four model, fitness ఉన్నాయి. వెహికల్ ఫిట్నెస్ చేపించి వన్ ల్యాక్ బడ్జెట్లో వచ్చాయి. Eighty five thousand one ల్యాక్లో ఉన్నాయి.
okay,
ఒకసారి చూడండి.
సో గైస్ మనకు వన్ లాక్ బడ్జెట్లో ఫోర్ వెహికల్స్ ఉన్నాయి. So hello guys, welcome back to our channel. ఇవాళ మీకోసం కొంపల్లిలోని మై కార్స్కి వచ్చాను. సో చాలామంది కొంపల్లో ఒక వీడియోస్ ఏమని చెప్తున్నారు. సో అందువల్ల నేను కొంపల్లిలోని మై కార్స్కి వచ్చాను. ఇక్కడ మీకు second hand cars one lakh నుంచి టెన్ ల్యాక్స్ వరకు అవైలబుల్ ఉంటాయి. ఇప్పుడు మన ఎంప్లాయీతో మాట్లాడి ఏమేమి వెహికల్స్ ఉన్నాయి, వాటి ప్రైస్ గురించి చూద్దాం రండి. సో గైస్ మనతో పాటు ఎంప్లాయీ శ్రీనివాస్ ఉన్నారు. ఇక్కడ వెహికల్స్ ఏమేమి ఉన్నాయో తెలుసుకుందాం. Hi bro, చెప్పండి మన మై కార్స్లో ఏమేమి కార్స్ ఉన్నాయి?
Hi bro. ఇప్పుడు కొత్తగా వెహికల్స్ ఒక ఫైవ్ వెహికల్స్ కొత్తగా వచ్చినాయి.
అవునా?
మన వోక్స్ వ్యాగన్ జీటీలో, పోలో పోలో జీటీలో వోక్స్ వ్యాగన్ వెంటో ఆటోమేటిక్లో వచ్చింది. గో షిఫ్ట్లో ఒకటి two thousand eighteen model forty thousand తిన్న వెహికల్ కొత్తగా వచ్చింది. హోండా సిటీలో డీజిల్లో కూడా వచ్చింది వెహికల్.
ఓకే,
ఒకసారి చూద్దాం రండి.
అవునా
ఇప్పుడు మీకు బడ్జెట్ వచ్చేసి టూ ల్యాక్స్ బడ్జెట్లో నుంచి ఆల్మోస్ట్ టెన్ ల్యాక్స్ వెహికల్స్ వరకు ఉన్నాయి మా దగ్గర ఇప్పుడు ప్రజెంట్లో.
అవునా. ఇప్పుడు చాలామంది తక్కువ డౌన్ పేమెంట్లో కార్ తీసుకోవాలనుకుంటారు కదా, సో అలాంటి వారికి ఫైనాన్స్ ఆప్షన్ ఉంటుందా?
ఫైనాన్స్ ప్రాసెస్ ఉంటుంది ఉంటుంది అంటే కస్టమర్ ప్రొఫైల్ బట్టి.
అవునా? అంటే ఎంత పే చేయాలి డౌన్ పేమెంట్?
మీకు కస్టమర్ ప్రొఫైల్ బాగుందంటే, సిబిల్ ప్రాబ్లం ఉంటే టూ థౌసండ్ ఫోర్టీన్ అబౌవ్ వెహికల్కి సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ funding వస్తుంది. లేదు, కస్టమర్ ప్రొఫైల్ బాగాలేదు అని అంటే వాళ్ళకి సిక్స్టీ పర్సెంట్ ఫండింగ్ వస్తుంది వెహికల్.
అవునా?
ఇప్పుడు చాలామంది టాటా నెక్సాన్లో ఆటోమేటిక్ కావాలంటున్నారు కదా. ఇప్పుడు మనకు వచ్చేసి ఇది two thousand twenty twenty model, total top end version ఇది.
Twenty twenty
ఎక్స్జెడ్ఏ ప్లస్ ఇది ఆటోమేటిక్. ఆటోమేటిక్లో ఇది sports version with sun roof వస్తుంది.
విత్ సన్ రూఫా?
విత్ సన్ రూఫ్ వస్తుంది.
So guys twenty twenty model sun roof with top end ఇది. సో కార్ అయితే చాలా నీట్ కండిషన్లో అయితే ఉంది. ఒక్కసారి ఇంటీరియర్ చూద్దాం ఎలా ఉన్నది దీన్ని.
సెకండ్ కీకి ఇది స్మార్ట్ వాచ్ కూడా వస్తుంది.
స్మార్ట్ వాచ్ కూడా వస్తుందా?
స్మార్ట్ వాచ్ కూడా వస్తుంది.
అంటే కీ అవసరం లేదు దానికి.
కీ ఉంటుంది. Second key available, second key వస్తుంది.
అవునా? సో గైస్ చూడొచ్చు, ఇంటీరియర్ చాలా అంటే చాలా బాగుంది. సో ఎన్ని కిలోమీటర్ అయితే bro?
Fifty fifty thousand showroom track complete.
fifty Thousand తిరిగిందా?
ఇన్సూరెన్స్ అవైలబుల్ ఉంది. సెకండ్ కీ కూడా అవైలబుల్ ఉంది vehicle.
సో గైస్ చూడొచ్చు, టచ్ స్క్రీన్ ఉంటుంది. So power steering, power windows, power push button ఉంటుంది. సో కార్ అయితే చాలా నీట్గా అయితే ఉంది. ఇంకేమన్నా ఇందులో ఫీచర్స్ ఏంటి? ఆటోమేటిక్ కదా?
Sun roof, with sun roof వస్తుంది.
సో ఆటోమేటిక్ ఉంటుంది, plus with sun roof ఉంటుంది.
Sun roof,
సో కార్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఒక్కసారి మనం రేర్ సీట్లు చూద్దాం. సో రేర్ సీట్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి.
sun roof with sun roof వస్తుంది.
బ్రో ఇది ఎగ్జాక్టా?
ఎక్స్జెడ్ ఏ ప్లస్,
ఒక్క నిమిషం, ఇది వేరియంట్ ఇది
ఎక్స్జెడ్ ఏ ప్లస్లో ఇది sports variant.
sports variant. Okay, price bro?
ఇది మనం కోటింగ్ ప్రైస్ వచ్చేసి ఎయిట్ నైంటీ చెప్తున్నాము. మీరు వచ్చి మాట్లాడుకుంటే కస్టమర్తో ఎయిట్ ట్వంటీ వరకు అలా వస్తుంది మీకు.
Eight twenty.
Eight twenty.
So guys eight lakh twenty thousand వస్తుంది. So twenty twenty model top end. ఎవరికైతే Tata Nexon top end vehicle కావాలి, ఒక మంచి ప్రీమియం కార్ కావాలంటే తీసుకోవచ్చు.
ఇప్పుడు చాలామంది వోక్స్ వ్యాగన్లో లో బడ్జెట్లో వెహికల్ కావాలంటున్నారు కదా. ఇప్పుడు మన దగ్గర ఈ వెహికల్ వచ్చింది, టూ థౌజండ్ లెవెన్ మోడల్. ఇది వన్ పాయింట్ సిక్స్ హైలైన్. ఇప్పుడు నార్మల్గా పోలోలో వన్ పాయింట్ టూ ఉంటుంది కదా, ఇది వన్ పాయింట్ సిక్స్ కూడా ఉంది. One point six Highline petrol, ఇది ఆల్మోస్ట్ మీకు చెప్తున్నా కదా, కస్టమర్ ఎక్స్పెక్టేషన్ అయితే టూ ఫిఫ్టీ ఉంది. ఇంకా ఏమైనా నెగోషియబుల్ చేసేసి తక్కువలో చేసి మాట్లాడి ఇప్పిస్తాను. ఎవరైనా తక్కువలో కావాలంటారు కదా, ట్రై చేస్తాను.
two lakh two టూ ల్యాక్ ట్వంటీలో వస్తుందా?
టూ ట్వంటీ టూ థర్టీ లోపల ఏమైనా ట్రై చేస్తాను.
సో గైస్ మనకు two lakh twenty two lakh థర్టీలో వస్తుంది. Volkswagen Polo Highline top end one point six litre వచ్చింది. So car చాలా అంటే చాలా బాగుంది, పెట్రోల్ వెహికల్.
petrol
ఒక్కసారి ఇంటీరియర్ చూపిస్తాం మీకు ఎలా ఉందో. సో గైస్ చూడొచ్చు, మనకు రెండు లక్షల బడ్జెట్లో వస్తుంది. ఎవరికైతే టూ ల్యాక్ బడ్జెట్లో కార్ కావాలంటే చూడొచ్చు చూడొచ్చు టచ్ స్క్రీన్ ఉంటుంది, పవర్ స్టీరింగ్, పవర్ విండోస్ ఇదే ఉంటుంది.
ఆండ్రాయిడ్ సిస్టమ్ కూడా వేయించుకున్నాడు కస్టమర్.
సో మన కార్ అయితే చాలా బాగుంది. ఒక్కసారి మన రేర్ సీట్లు చూడొచ్చు. సో బాగానే ఉంది. ఎవరికైతే వోక్స్ వ్యాగన్ కార్ కావాలి, మంచి బిల్డ్ క్వాలిటీ కారు కావాలంటే దీనికి వెళ్ళడం చాలా బెటర్ అనమాట. ఎంత bro price?
Customer expectation two fifty ఉంది. నేను నెగోషియబుల్ చేయించేసి మీకు టూ ట్వంటీ టూ థర్టీలో ఏమైనా క్లోజ్ చేస్తాను. ఇప్పుడు వర్నా ఫ్లూయిడిక్ కావాలంటున్నారు కదా, ఇది వచ్చేసి two thousand twelve model, kilometres వచ్చేసి సెవెంటీ టూ థౌసండ్ చూపిస్తుంది. మీటర్ రీడింగ్ అయితే గ్యారంటీ ఉండదు. ఇది త్రీ ఎయిటీ చెప్తున్నాము, మీకు నెగోషియబుల్లో త్రీ ట్వంటీ త్రీ థర్టీ కల్లా వస్తుంది.
So guys three lakh twenty three lakh budget three lakh thirty బడ్జెట్లో వస్తుంది. ఎవరికైతే మూడు లక్షల బడ్జెట్లో హోండాలో వర్నా కారు కావాలి, ఒక మంచి సేఫెస్ట్ కారు కావాలంటే తిరగచ్చు. మనకు బిల్డ్ క్వాలిటీ పరంగా మనకు ఫైవ్ స్టార్ రేటింగ్ ఉంటుంది, విత్ ఆలో వీల్స్ ఉంటాయి. So guys diesel vehicle. So ఎవరికైతే డీజిల్ వెహికల్ కావాలి, ఎక్కువ మైలేజ్ కావాలంటే దీనికి వెళ్ళచ్చు. సో ట్వంటీ దాకా అయితే మైలేజ్ వస్తుంది ఈ వెహికల్లో.
కనిపిస్తలో
సో గైస్ చూడొచ్చు Hyundai Verna. So two thousand twelve model. So touch screen ఉంటుంది, పవర్ స్టీరింగ్, పవర్ విండోస్ ఇవే ఉంటాయి. సో కార్ ఎలా ఉందో బాగుందా?
బాగుంది.
సో ట్వెల్వ్ మోడల్. ఎవరికైతే మూడు లక్షల బడ్జెట్లో కారు కావాలంటే దీన్ని చూడొచ్చు. సో కార్ అయితే చాలా నీట్ కండిషన్లో ఉంది. ఇప్పుడు ఏపీ వెహికల్, తెలంగాణ వెహికల్ ఇది?
ఏపీ అంటే తెలంగాణ వెహికలే, టూ థౌసండ్ ట్వెల్వ్ మోడల్ కాబట్టి మీకు బోత్ స్టేట్స్ నడిపించవచ్చు.
తెలంగాణ వెహికల్ అన్న. ఓకే, ఏపీ తెలంగాణ ఎవరైనా తీసుకోవచ్చు దీన్ని.
ఇప్పుడు హోండా సిటీ డీజిల్ వెహికల్ అడుగుతున్నారు కదండి, ఇది వచ్చి two thousand sixteen model, one lakh thirty thousand తిరిగింది వెహికల్, హోండా సిటీ డీజిల్. ఇది ప్రైసింగ్ వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ నెగోషియబుల్ చెప్తున్నాము, మీకు ఆల్మోస్ట్ ఫైవ్ ల్యాక్స్ వరకు వస్తుంది vehicle.
Five lakhs.
Four eighty five lakhs దాకా ఏమైనా క్లోజ్ చేస్తాను వెహికల్.
So guys Honda,
చిన్న చిన్న minor టచ్అప్స్ ఉన్నాయి, చేపించి ఏమంటే చేపించిస్తా.
అవునా? So guys Honda City two thousand sixteen model మనకు four lakh eighty five lakh బడ్జెట్లో వస్తుంది. ఎవరికైతే ఫైవ్ ల్యాక్ బడ్జెట్లో ఒక మంచి లగ్జరీ కార్ కావాలి, తక్కువ ప్రైస్లో కారు కావాలంటే తీసుకోవడం చాలా అంటే చాలా బెటర్. ఒక్కసారి ఇంటీరియర్ చూపిస్తాం మీకు ఎలా ఉన్నది bro.
Two thousand sixteen model diesel variant, one lakh thirty thousand తిరిగింది.
అవునా, చూడొచ్చు. Touch screen, సో టచ్ స్క్రీన్ ఉంది, పవర్ స్టీరింగ్, పవర్ విండోస్ ఇవే ఉంటాయి. సో కార్ అయితే చాలా బాగుంది. సో ఎవరికైతే మనకు four lakh eighty five lakh బడ్జెట్లో కారు కావాలంటే చెల్లడం చాలా బెటర్. డీజిల్ కదా బ్రో? డీజిలా?
Diesel variant twenty two twenty three mileage వస్తుంది మీకు ఈజీగా.
So diesel variant. అవునా? సో డీజిల్ వెహికల్ కాబట్టి మంచి మైలేజ్ వస్తుంది, అరౌండ్ ట్వంటీ ప్లస్ అయితే మీకు మైలేజ్ వస్తుంది. సో ఎంత వస్తుంది final price?
Five lakhs four eighty five ల్యాక్స్లో ఏమైనా క్లోజ్ చేస్తాను.
So four lakh eighty five lakh బడ్జెట్లో వస్తుంది. సో రెండు వేల పదహారు మోడల్ అది.
ఒకసారి వెహికల్ చూడండి, నీట్ కండిషన్లో చూడండి, interior కానీ బాడీ లైన్ కానీ tyres కానీ.
So guys seventeen model seventeen model Volkswagen Polo G T top end. So car అయితే చాలా అంటే చాలా నీట్ కండిషన్లో ఉంది. ఎవరికైతే మంచి బిల్డ్ క్వాలిటీ, మంచి సేఫెస్ట్ కార్ కావాలంటే దీన్ని తీసుకోవడం చాలా బెటర్ అనమాట. సో విత్ అలో వీల్స్ ఉన్నాయి.
హైలైన్ టాప్ ఎండ్ వస్తుంది.
సో కా అవునా? So Volkswagen G T, so top end seventeen model అది. So automatic car. So car అయితే చాలా నీట్ కండిషన్తో ఉంది. సో ఏమన్నా ఇందులో ఫీచర్స్?
ఇది ప్రైజెస్ వచ్చేసి మనం వచ్చేసి సిక్స్ ఎయిటీ నెగోషియబుల్ చెప్తున్నాము. సిక్స్ ట్వంటీ కల్లా ఏమైనా మాట్లాడవచ్చు. ఇది six Lakhs six ట్వంటీకి ఏమైనా మాట్లాడి ఇప్పిస్తాను.
Six lakh twenty. సో గైస్ చూడొచ్చు, సిక్స్ ల్యాక్ ట్వంటీ థౌసండ్ వస్తుంది, ఆరు లక్షల ఇరవై వేలు వస్తుంది. సో కార్ అయితే చాలా నీట్ కండిషన్తో ఉంది. పెట్రోల్ వెహికల్ అది.
పెట్రోల్ ఆటోమేటిక్ జీటీ అంటే ఆటో మైలేజ్ అండి, కం డ్రైవింగ్ బట్టి వస్తుందండి, ట్వెల్వ్ టు ఫోర్టీన్ మధ్యలో వస్తుంది ఇది.
సో ఎంత వస్తుంది ఎంత వస్తుంది మ్యాక్సిమం ప్రైస్ అంటే? Okay bro.
ఇది వచ్చేసి వెంటో ఆటోమేటిక్. ఇది టూ థౌజండ్ సిక్స్టీన్ మోడల్. ఇది వచ్చేసి సెవెంటీ థౌసండ్ కిలోమీటర్ సంథింగ్ తిరిగింది vehicle. At around seventy seventy five thousand తిరిగింది వెహికల్. మనం ప్రైస్ వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ నెగోషియబుల్ చెప్తున్నాము. ఫైవ్ టెన్ ఫైవ్ ట్వంటీ బడ్జెట్లో వస్తుంది ఇది.
వోక్స్ వేగన్ వెంటో ఇది two thousand sixteen model. So మనకు ఐదు లక్షలు ఐదు లక్షల పదివేలు అట్లా వస్తుంది. సో కార్ అయితే చాలా అంటే చాలా నీట్ కండిషన్ అయితే ఉంది. ఒక్కసారి ఇంటీరియర్ చూపిస్తాం మీకు ఎలా ఉందో. సో ఇంటీరియర్ చాలా అంటే చాలా నీట్ కండిషన్ అయితే ఉంది. సో ఆటోమేటిక్గా పెట్రోల్ ఆటోమేటిక్.
వెంటో ఆటోమేటిక్ ఇది, పెట్రోల్ ఆటోమేటిక్.
ఒక్కసారి రేర్ సీట్లు చూద్దాం. సో చాలా అంటే చాలా బాగున్నాయి.
అది కూడా ఏమైనా నెగోషియబుల్ చేసి మాట్లాడి ఫైవ్ ట్వంటీ ఫైవ్ థర్టీ మధ్యలో ఏమైనా క్లోజ్ చేద్దాం. ఇది వచ్చేసి Celerio twenty two model Z X I అండి. ఇది సెవెంటీ టూ థౌసండ్ డ్రివెన్. అది కస్టమర్ ఎక్స్పెక్టేషన్ ప్రైస్ అయితే ఫోర్ ఫిఫ్టీ ఉంది. నెగోషియబుల్లో మీకు ఫోర్ ట్వంటీ వరకు వస్తుంది vehicle.
Four lakh twenty model.
four ట్వంటీకి వస్తుంది vehicle. Twenty twenty two Z X I cell.
So guys రెండు వేల So రెండు వేల ఇరవై రెండు model. So Z X I top end. So car అయితే చాలా నీట్గా డిజైన్ ఉంది. ఒక్కసారి ఇంటీరియర్ చూపిస్తాం మీకు ఎలా ఉంది అనేది. సో ఎలా ఉంది బ్రో కారు?
బండి బాగుందండి. మారుతి వెహికల్ మీకు మెయింటెనెన్స్ తక్కువ, మైలేజ్ ఎక్కువ వస్తుంది.
ఒక్కసారి మనం రేర్ సీట్లు చూద్దాం. సో చాలా బాగుంది. జస్ట్ ఒక టూ ఇయర్స్ ఓల్డ్ మాత్రమే. ఎవరికైతే లేటెస్ట్ కార్ కావాలంటే నేను తీసుకోవడం చాలా బెటర్.
ఇది thirteen model X U V five hundred. చాలామంది తక్కువలో ఎక్స్యూవీ వెహికల్ కావాలంటున్నారు కదా. వెహికల్లో చిన్న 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 వర్క్స్ ఉన్నాయి, thirty to fifty thousand works ఉన్నాయి ఓవరాల్గా. ఫోర్ ఫిఫ్టీ బడ్జెట్లో వస్తుంది. మాట్లాడితే ఫోర్ ట్వంటీ ఫోర్ థర్టీ ఏమైనా క్లోజ్ చేస్తా. Thirteen model W eight.
So diesel vehicle
ఇప్పుడు బ్రీజా అడుగుతున్నారు కదండి చాలామంది. ఇది వచ్చేసి Brezza twenty two thousand eighteen model V D I. ఇది వచ్చేసి మనము one lakhs driven, showroom track, complete showroom track ఉంది. ప్రైసింగ్ వచ్చేసి సెవెన్ ట్వంటీ నెగోషియబుల్ పెట్టాము. బెస్ట్ బెస్ట్ ప్రైస్ సిక్స్ సెవెంటీకే ఇప్పిస్తాను వెహికల్ ఇది.
six seventy. So guys మనకు సిక్స్ ల్యాక్ సెవెంటీ థౌసండ్ వస్తుంది. బ్రీజా డీజిల్ వెహికల్ ఇది. So diesel కాబట్టి eighty model.
Two thousand eighteen model, eighteen model.
Okay, so six lakh seventy థౌసండ్లో వస్తుంది.
ఇప్పుడు మారుతిలో వ్యాగనార్ అడుగుతున్నారు కదా, ఇది top end version Z X I variant. ఇది twenty two model Z X I, twenty nine thousand driven, genuine showroom track, complete showroom track ఉంది వెహికల్కి. కస్టమర్ ఎక్స్పెక్టేషన్ ఫైవ్ ల్యాక్స్ ఉంది.
Okay,
మనం నేటి కూర్చొని నెగోషియబుల్ చేస్తే ఫోర్ సెవెంటీకి అట్లా ఏమైనా క్లోజ్ చేస్తా. ఫోర్ ఫిఫ్టీ పైన, four fifty, four sixty, four seventy ఏమైనా క్లోజ్ చేస్తా.
so guys four lakh sixty four lakh seventy వస్తుంది. So two thousand twenty three model, just ఒక టూ ఇయర్స్ ఓల్డ్ మాత్రమే.
Twenty two yes,
twenty two just ఒక త్రీ ఇయర్స్ ఓల్డ్ మాత్రమే. ఎవరికైతే latest latest car కావాలంటే దీన్ని తీసుకోవడం చాలా బెటర్.
twenty nine thousand driven,
ఎంత ప్రైస్ వస్తుంది మ్యాక్సిమం ప్రైస్ అంటే?
కస్టమర్ ఎక్స్పెక్టేషన్ ఫైవ్ ఉంది. నెగ కూర్చొని నెగోషియబుల్ చేస్తే ఫోర్ ఫిఫ్టీ అలా క్లోజ్ చేస్తా. Four fifty above, four sixty కానీ ఫోర్ సెవెంటీ కానీ ఏమైనా క్లోజ్ చేస్తా.
ఓకే, నెక్స్ట్
ఇప్పుడు కమర్షియల్ వెహికల్ అడుగుతున్నారు కదా చాలామంది, ఒక వెరీ రేర్గా యాక్చువల్లీ మనం పెట్టాము వెహికల్. ఒక కస్టమర్ వచ్చి పార్క్ అండ్ సేల్కి ఇచ్చాడు vehicle. Two thousand nineteen model, one thirty తిరిగింది వెహికల్. కస్టమర్ ఎక్స్పెక్టేషన్ వచ్చేసి five twenty five thirty something ఉంది. Two thousand nineteen twenty registration, one lakh thirty thousand driven ఇది. ఫైవ్ ల్యాక్స్ దాకా క్లోజ్ చేస్తాను వెహికల్ ఇది.
ఫైవ్ ల్యాక్స్లో వస్తుంది. సో గైస్ నైంటీ మోడల్ ఇది. సో ట్యాక్సీ ప్లేట్, ఎవరికైతే ట్యాక్సీ ప్లేట్ కోసం కాదు ఇది బెస్ట్ కార్ అని చెప్పొచ్చు.
టూ రెస్. ఇప్పుడు చాలామంది ఈవీ వెహికల్ అడుగుతున్నారు కదండి. ఇప్పుడు టాటాలో మనకి ఇది వచ్చేసి twenty three model, thirty eight thousand kilometer driven.
Tiago ఈవీయా?
Tiago E V thirty three thirty eight thousand driven.
అవునా అవునా.
దీని రేంజ్ వచ్చేసి త్రీ హండ్రెడ్ కిలోమీటర్స్ రేంజ్ ఇది.
ఒక్క నిమిషం, మోడల్ ఇది
Twenty twenty three, thirty eight thousand driven,
So guys Tata Tiago E V vehicle ఇది. So two two thousand twenty three model, just ఒక టూ ఇయర్స్ ఓల్డ్ మాత్రమే. సో కార్ అయితే చాలా అంటే చాలా నీట్ కండిషన్ అయితే ఉంది. ఎన్ని కిలోమీటర్ ఉంటుంది?
thirty eight thousand driven.
So ఎలా ఉంది బ్రో కార్, బాగుందా?
నీట్గా ఉంది. ఒక చిన్న ఇది ఒకటి టచ్అప్ ఉంది, అది చేయించుకోవాలి. అది చేపించేయమంటే మనం చేపించేద్దాం అది.
అవునా? సో గైస్ చూడొచ్చు Tata Tiago E V vehicle. So రెండు వేల ఇరవై మూడా twenty three model, so twenty three model.
Twenty three,
So car అయితే చాలా బాగుంది.
thirty eight thousand driven.
అవునా? ఒక్కసారి రేర్ షీట్లు చూద్దాం. సో చాలా అంటే చాలా బాగుంది.
ఇది కస్టమర్ ఎక్స్పెక్టేషన్ అయితే సిక్స్ ఎయిటీ ఉంది. మాట్లాడదాం, ఏమైనా మాట్లాడి నెగోషియబుల్ చేసి సిక్స్ ఫిఫ్టీ దాకా ఏమైనా ట్రై చేస్తాను.
Six fifty. సో గైస్ మీకు ఆరు లక్షల యాభై వేలు వస్తుంది ఈవీ వెహికల్ ఇది. బ్రో ఇయర్ ఎండ్ ఆఫర్స్ ఏమన్నా మీ దగ్గర?
ఇప్పుడు ఇయర్ ఎండ్ ఆఫర్స్ అంటే ఇవి కొన్ని నాలుగు వెహికల్స్ వచ్చాయి. ఇది two thousand eleven model, two thousand four model, fitness ఉన్నాయి. వెహికల్ ఫిట్నెస్ చేపించి వన్ ల్యాక్ బడ్జెట్లో వచ్చాయి. Eighty five thousand one ల్యాక్లో ఉన్నాయి.
okay,
ఒకసారి చూడండి, four vehicles వచ్చాయి.
so one lakh బడ్జెట్లో ఫోర్ ఉన్నాయా? సో గైస్ మనకు వన్ లాక్ బడ్జెట్లో ఫోర్ వెహికల్స్ ఉన్నాయి.
ఇది వచ్చేసి two thousand eleven model, twenty twenty seven వరకు ఫిట్నెస్ ఉంది. ఇది ఒకటి కొంచెం వన్ ట్వంటీ చెప్తున్నారు customer, twenty thousand.
అవునా? One lakh twenty thousand. Okay. So guys ఇది మారుతి ఆల్టో ఎయిట్ హండ్రెడ్ ఇది. So eleven model bro,
Two thousand four model అది
ఫోర్ మోడలా? ఎంత ప్రైస్?
ఎయిటీ ఫైవ్ థౌసండ్కి వస్తుంది.
ఎయిటీ ఫైవ్ థౌసండ్. సో గైస్ మీకు ఎయిటీ ఫైవ్ థౌసండ్లో కార్ వస్తుంది. ఎప్పటిదాకా ఉంటుంది fitness?
Fitness two thousand thirty thirty twenty thirty వరకు ఉంది ఇది.
థర్టీ దాకా ఉందా? సో గైస్ ఎవరికైతే ఎనభై ఐదు వేలు లక్ష రూపాయల లోపు కారు కావాలంటే సో దీనికి వెళ్ళొచ్చు. ఓల్డ్ మోడల్ అయినా ఫిట్నెస్ అయితే ఉంటుంది దీన్ని.
నీట్ వరకు ఉంది.
ఒక్క నిమిషం చెప్పండి, ఏ కార్ ఉన్నది నెక్స్ట్?
ఇది టూ థౌజండ్ ఎయిట్ మోడల్ ఇది.
Eight model.
ఇది కూడా సేమ్ వన్ ల్యాక్ బడ్జెట్లో వస్తుంది ఇది.
సో గైస్ మీకు వన్ ల్యాక్ వన్ ల్యాక్ బడ్జెట్లో వస్తుంది.
ఫిట్నెస్ ట్వంటీ ఎయిట్ వరకు ఫిట్నెస్ ఉంది.
సో ట్వంటీ ఎయిట్ దాకా అయితే ఫిట్నెస్ ఉంటుంది ఉంటుంది. సో ఈ వెహికల్స్ గురించి మోర్ డీటెయిల్స్ కావాలంటే ఇందాక మనకు వెహికల్ ప్రైస్ చెప్పారు కదా, ఇంత కాంటాక్ట్ అవ్వండి. సో మీకు బెస్ట్ కార్ అయితే రిఫర్ చేస్తారు. Anyway thank you so much bro.
Thank you అండి.
So phone number చెప్తారా
Double nine eight five zero seven six eight one two.
ఒక్కసారి? My cars address చెప్పు బ్రో.
ఇది Kompally ఆపోజిట్ మినర్వా గ్రాండ్ వస్తుందండి, బిసైడ్ కేఎఫ్సి వస్తుంది.
కేఎఫ్సి. సో my కార్స్లో చాలా జెన్యూన్ కార్స్ అవైలబుల్ ఉంటాయి. అంతేకాకుండా ఫైనాన్స్ ఆప్షన్ కూడా అవైలబుల్ ఉంటుంది. సో తప్పకుండా మై కార్స్లో విజిట్ అవ్వండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much guys.